పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ ముప్పై తొమ్మిదవ డివిజన్ ప్రగతి నగర్లో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ ప్రతినిధి సుమారపు లావణ్య అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించారు ఈ సందర్భంగా గోదావరి కనికి చెందిన స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మీవాణి వనజ రాపోలు పాల్గొని సుమారు వంద మంది మహిళలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు అనంతరం వారికి అవసరమైన మందులను ఉచితంగా సరఫరా చేశారు అనంతరం కాలనీ వాసులకు ఆరోగ్య సలహాలను గురించి వివరించారు వివరించారు ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ ప్రతినిధి సుమార ప్లావణ్య మాట్లాడారు డాక్టర్ వనజ మేడం గారికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి మగువ మగువ క్లబ్ ఏర్పడినప్పటి నుంచి కూడా లయన్స్ క్లబ్ అంటే ఏంటిదంటే పేదవారి ఇంకోటి మెడర్ నొప్పు లేదు మెన్ను ఈసీజీ ఎప్పుడన్నా తీన్చారా తీన్చారు ఒకవేళ లేకపోతే మరి లైన్స్ క్లబ్ ఆఫ్ రాముగుండం మగువ తరఫున ఉచిత శిబిరం హెల్త్ శిబిరం మరి ఈరోజు ప్రగతి నగర్ ముప్పై డివిజన్ డివిజన్లో ప్రారంభించడం జరిగింది మరి ఈరోజు చూసినట్టయితే రాముండం మరి చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో కూడా హెల్త్ కండిషన్స్ చాలా కూడా దిగజారిపోయి ఉన్నాయి క్లైమేట్ కండిషన్సే కానీ లేకపోతే వెదర్ కండిషన్సే కానీ మరి చూస్తున్నటువంటి ఈ దోమలతోని మరి ప్రకృతితోని కూడా మరి ఎన్నో విష జ్వరాలు పేద ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు అన్ని హాస్పిటల్స్ చూసినట్టయితే మరి కిటకిటలు ఆడుతున్నాయి మరి ఆరోగ్య నిత్య మరి మహిళల కోసం కూడా ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించాలని లయన్స్ క్లబ్ ఆఫ్ రాముండ మగువా తలపెట్టింది మరి ఇలాంటి ఉచిత సేవల్ని పేద ప్రజలకు వారికి నేరుగా దగ్గరికి వెళ్ళి వారి మరి మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఐదర్ ఆర్గానిక్ ప్రాబ్లమ్స్ కానీ అలాగే ఇప్పుడు వస్తున్నటువంటి ఏదైతే ఫీవర్స్కి కూడా వారు మరి డాక్టర్స్ చెకప్ చేయడం జరుగుతుంది ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్ లక్ష్మీవాణి మేడం గారికి అలాగే డాక్టర్ వనజ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరి వారు ఇస్తున్నటువంటి ఈ సేవలు నిజంగా కూడా ప్రశంసనీయం మరి వారి యొక్క సేవలను కూడా ప్రజలు చాలా మంచిగా సద్వినియోగం చేసుకుంటున్నారు ఇక్కడ విచ్చేసిన ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము